హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఇవి చూసారా? ఈ క్లిప్స్ అయితే చాలా రోజుల కింద తెప్పించినవేనండి. అంటే ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర 1 ఇయర్ బ్యాక్ తెప్పించినవి. అంటే అప్పట్లో మనం సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కోసం ఒక ఆర్డర్ వస్తే మనం ఒక్కసారి అన్నీ వచ్చేస్తాయి అని చెప్పేసి ఇట్లాంటి క్లిప్స్, బ్యాంగిల్స్కి రా మెటీరియల్స్ అన్నీ తెప్పించుకున్నానులేండి అప్పట్లో. అవన్నీ కుప్పలు కుప్పలుగా అంతే ఉండిపోయినాయి. సో వాటికి ఇప్పుడే మోక్షం కలిగిందండి. ఇట్లా కొన్ని స్టార్ట్ చేశాను, కొన్ని అయితే నేను క్లిప్స్ స్టార్ట్ చేశానులేండి. అంటే చిన్న సైజ్ బిజినెస్ ఒకటి స్టార్ట్ చేశాను, దాంట్లో కూడా ఇవి కూడా ఉపయోగపడతాయి అని చెప్పేసి ఇవి కూడా చేసేస్తున్నాను. కొంచెమన్నా ప్రాఫిట్ ఎక్స్ట్రా ఉంటుంది కదా అని చెప్పేసి చూద్దాం ఇవి కూడా ఎంతవరకు సేల్ అవుతాయి ఏమో. నేనైతే డిజైన్ వేసే డిజైన్ అయితే మీషోలోనే 100 ఉందండి. అట్లీస్ట్ 50కైనా పోదంటారా మనం వేసేది? చూద్దాం ఎంతవరకు సెట్ అవుతుందో. ఇవైతే నేను అప్పట్లో తెప్పించినవేనండి. ఆ గమ్ కూడా అప్పుడు వాటి కోసం తెప్పించిందే, కానీ చాలా స్ట్రాంగ్ గమ్ అండి అది, B7000. ఇవి వచ్చేసి ఇవి కింద వేసే కుందన్స్ ఇవన్నీ కూడా అప్పుడు తెప్పించినవేనండి, ఉన్నాయి. అప్పటి నుంచి వాడుతున్నాను. మిడిల్లో ఒక 2 ఆర్డర్స్ వచ్చినాయి. అవి బ్యాంగిల్స్, అంటే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి చేసామండి. ఇప్పుడు వచ్చేసి ఫ్లవర్ వచ్చేసి మీకు స్టార్టింగ్లో చూసుంటారు కదా, లోటస్ ఫ్లవర్ 3D design thumb లైన్లో. సో ఆ ఫ్లవర్ అనమాట. ఆ ఫ్లవర్కి ఇట్లా హాఫ్ మూన్ షేప్ గ్రీన్ తీసుకున్నాను. ఇవి ఏవి ఇప్పుడు నేను కొన్నవి కాదండి, అప్పుడు తీసుకున్నవే. సో ఇట్లా దానికి ఎంతవరకు వీలైతే అంతవరకు పెట్టేసుకోవాలండి కింద ఒక లైన్ వారికి. అంటే ఇవైతే మనము సరి సంఖ్య వచ్చేటట్టు చూసుకోవాలి. అంటే 2, 4, 6, 8 అట్లా పెడతాం కదా, 10 అట్లా రావాలి. ఎందుకంటే 2 హాఫ్ మూన్ గ్రీన్ పెటల్స్ వచ్చేటప్పటికి 1 ఫ్లవర్ అవుతుంది. అందుకని చెప్పేసి మనకి సరి సంఖ్య అనేది రావాలి, ఆడ్ నెంబర్ కాకుండా ఈవెన్ నెంబర్ రావాలన్నమాట. ఓకే, నేనైతే 10 పెట్టుకున్నానండి, అంటే 5 ఫ్లవర్స్ వచ్చినాయి నాకు. సో నాకు 10 పెటల్స్ పెట్టాను, కింద 5 ఫ్లవర్స్ వచ్చినాయి. ఇట్లా మీకు కూడా ఏదైనా 8, 9 అట్లా పట్టేటట్టుంటే 10 మరీ ఇరికిచ్చినట్టు ఉంటుంది. సో 8 వరకు పెట్టేసుకోండి, కొంచెం గ్యాప్ ఇచ్చైనా సరే, అంటే క్లిప్ సైజుని బట్టి ఉంటుంది కదండి మనకి. సో అవన్నీ కరెక్ట్గా ఒకే లైన్లో ఉంది లేనిది చూసుకోండి ఒకసారి. ఫస్ట్ లైన్గా ఉంది అంటే గమ్మ ఆరిపోతే మళ్ళీ జరపలేమండి. సో ఈ టైంలోనే మనం స్ట్రైట్గా ఉంది లేనిది, కొంచెం వంకరగా అట్లా ఉంది లేనిది అని మనం నీట్గా చూసుకొని ఈ టైంలోనే జరుపుకోవాలండి. మీ దగ్గర గ్లూ గమ్ అంటే గ్లూ గమ్తో కూడా అంటించవచ్చండి. నా దగ్గర గ్లూ గమ్ లేదు, అప్పట్లో తీసుకోలేదు నేను. సో నాకైతే ఇట్లానే అలవాటైపోయిందిలేండి. స్టిక్ పెట్టుకుంటానండి నేను.
స్టిక్ ఉంటుంది కదా మన మామూలుగా టూత్ పిక్, ఆ టూత్ పిక్తో పెట్టుకుంటాను. టూత్ పిక్ బ్యాక్ సైడ్ కొంచెం గ్లూ అనేది కొంచెం అంటించి లైట్గా ఉండి లేనట్టు అంటించేసి తుడిపేసేయాలి. తుడిపేస్తే లైట్గా ఉంటుంది అనమాట. తుడపకుండా అంతే పెట్టారా ఆ గ్లూ కూడా మళ్ళీ కొందరికి అంటిపోతాయి. సో తుడపాలి ఫస్ట్. తుడిపిన తర్వాత మనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఎట్లా చేస్తానో చూడండి. కింద పెటల్స్ అయిపోయినాయి కదా, గ్రీన్ వాడితే ఇక పని లేదు. సో పక్కకు అనేసాను టూత్ పిక్ ఇట్లా కొంచెం దుడిపానులేని ఫస్ట్ ఇందాకనే. అది కనుక మనకి తుడవకపోతే మళ్ళా అక్కడ అంటుకోకుండా స్టిక్కి అంటుకుంటుంది. ఇప్పుడు చూసారా, 2 2 పెటల్స్కి 1 కుందన్ పెడుతున్నాను. ఇవి వచ్చేసి I shape కుందనండి, చాలా చిన్న సైజు. ఈ సైజెస్ కూడా తెలియవండి బాబు నాకు, నేను ఏ సైజు పెడుతున్నాను మీకు ఏమైనా ఐడియా ఉంటే కొంచెం చెప్పండి. ఇది ఏ సైజ్ ఆర్డర్ ఒకవేళ నేను మళ్ళీ పెట్టుకోవాలంటే ఈ సైజెస్ కూడా నాకు తెలియవండి. చూద్దాం మళ్ళీ ఈసారి ఎప్పుడన్నా పని ఉంటే వాడతాము. మన చీరలు ఏందో మనం వేసుకోక ఇవన్నీ మనకు అవసరం అంటారా చెప్పండి. అన్నీ లేనిపోయిన అన్నీ పెట్టుకుంటూ ఉంటాను, తెప్పించుకుంటుంటాను. సర్లేండి, ఇవైతే కొన్ని పోయినాయండి ఆల్రెడీ. నేను ఇవి మీకు పోస్ట్ చేసేటప్పటికి ఇవి సేల్ అయిపోయినాయి కూడా. నేను మీకు వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను కానీ ఇవన్నీ ఆల్రెడీ సేల్ అయిపోయినాయి కూడా. 50-50 రూపీస్కి అమ్మేశానండి. 100 రూపీస్ వర్తబుల్ అయ్యే క్లిప్స్ నేను 50కి అమ్మేసా. నాయి నాకు వచ్చినా చాలు కదా, సో అట్లా అమ్మేశారనమాట. అయిపోయింది. 10 చేశాను, 10కి ఒక 2నో 3నో ఉన్నట్టున్నాయండి అంతే. అంటే వీటికి తోడు ఇంకా కొన్ని యాక్సెసరీస్ తీసుకున్నానులేండి. సో అట్లా అయిపోయినాయి. ఇలానే మొత్తం నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ టూత్పిక్తో నేను అడ్జస్ట్ చేశానండి. కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఇట్లా అంటించాలండి. నేనైతే ఇట్లా చెప్పటానికి చూడండి, ఇట్లా ఆ మిడిల్ అనేది స్ట్రైట్గా ఉండాలి. అటువైపు ఇటువైపు ఆ మిడిల్ దానికి సపోర్ట్గా ఇట్లా కరువు తిరిగినట్టు ఉండాలన్నమాట. అట్లా ఉండాలి. అట్లా ఉంటే షేప్ అనేది నీట్గా తెలుస్తుంది ఇక్కడ. ఓకేనా? ఇట్లానే పైన ఈ రెండు మిడిల్లో ఒకటి, ఒక ఫ్లవర్ దగ్గర 2 2 అనమాట. ఇక్కడ ఇక్కడ అంతే, ఇక్కడ ఇక్కడ అంతేనండి. ఒక రెండు పెట్టిన తర్వాత ఒకటి గ్యాప్ ఇవ్వాలన్నమాట. మొత్తానికి పెట్టకూడదు. ఒక రెండు పెట్టిన తర్వాత మిడిల్లో ఒకటి గ్యాప్ ఇవ్వాలి. ఆ తర్వాత మళ్ళీ రెండిటికి అది మిడిల్లో రెండు ఐ డ్రాప్స్ కుందన్స్ మిడిల్లో పెట్టాలన్నమాట.
ఈ 5 I drop కుందన్స్ కలిపి ఒక ఫ్లవర్ లాగా ఫామ్ అవుతుంది. ఇట్లా చూసారా, ఇట్లా అనమాట. కింద మెయిన్గా స్టార్టింగ్ పెట్టుకున్న కుందను చూసారా, మిడిల్లో పెట్టాను చూసారా, ఆ కుందన్ అనేది కొంచెం పైకి పెట్టుకోవాలంటండి. నేను తర్వాత చూశాను వేరే వాళ్ళ దాంట్లో, అది అంటే మనకి క్లియర్గా ఫ్లవర్ షేప్ అనేది ఇంకా నీట్గా కనిపిస్తుందంట. ఆ కింద ఉన్న స్టార్టింగ్ పెట్టాను చూసారా, రెండు రెండు గ్రీన్ వాటికి మిడిల్లో ఒకటి, అది పైకి పెట్టుకోవాలంట. సర్లేండి, ఒకటి రెండు చేస్తుంటేనే కదా మూడోది ఇంకా ప్రాక్టీస్గా మంచిగా అయ్యేది. అంటుంటారు కదా ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అని, అట్లానే మనం కూడా అవుదాం. ఓకేనా? ఇట్లా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలండి. అంతేనండి. ఎలా వచ్చింది? మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఇక్కడ వచ్చేసి కింద రెండు గ్రీన్వి హాఫ్ మూన్ పెటల్స్ ఉన్నాయి కదా, ఆ రెండింటి మిడిల్లో ఒక సన్న చిన్నదండి, చాలా చిన్నది. ఆ గ్లూ గమ్తో ఇట్లా అంటిస్తున్నాను. రౌండ్ షేప్ ఉందని ఇది చాలా చిన్నది, ఇదే స్టార్టింగ్ సైజ్ అనుకుంటా నాకు తెలిసి. అది పెట్టారండి. అది పెట్టిన తర్వాత నిజంగా లుక్ అనేది మొత్తం డిఫరెంట్గా మారిపోయిందండి, చాలా బాగా వచ్చింది ఇది పెట్టిన తర్వాత. ఇది నేను మీకు చూపించేది నేను మూడోది అండి చేసేది, అంటే ముందు రెండు చేశాను, ఫస్ట్ నాకు రావాలి కదా మీకు చూపించాలంటే, ఇది మూడోది అనమాట. ఇట్లా బాగా మంచిగా పర్ఫెక్ట్గా కుదిరిందండి, నిజంగా చాలా బాగా. టోటల్గా ఇలా వచ్చిందండి. ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఇవన్నీ కూడా చేసినవేనండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్క వీడియో ఉంది, నేను మీకు రోజుకొకటి పెడతానులేండి. ఓకేనా, బాయ్.